వెండిని దానం చేస్తే అనారోగ్యం పోతుంది. ఆవును దానం చేస్తే సంతానం కలుగుతుంది. నీటిని దానం చేస్తే మనసుకు తృప్తి. అన్నదానం చేస్తే పేదరికం తొలగును. టెంకాయను దానం చేస్తే కార్యం సిద్ధిస్తుంది. దీపాలు దానం చేస్తే కంటి చూపు పెరుగుతుంది. ఇంటిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం. నెయ్యిని దానం చేస్తే రోగాలు పోతాయి. పెరుగును దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం. పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు. ఉసిరి దానం చేస్తే మతిమరుపు పోతుంది. వస్త్రదానం చేస్తే చంద్రలోకం పొందుతారు. బియ్యం దానం చేస్తే పాపాలు పోతాయి. దానాలన్నింటిలోకి చదువు చెప్పుట చాలా గొప్పనైనది. దానం ఇచ్చినప్పుడు ఎట్టి కోరికయుండునో అతను జన్మాంతరమున అట్టి కోరికను సంపాదించుకొనును. దానం చేయునప్పుడు దాత ప్రతిగ్రహీతను అర్పించి దానం చేయవలెను. దానివలన దాత దానం స్వీ